హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో బర్మూడా ట్రైయాంగిల్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మీతో చెప్పబోతున్నాను. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని కూడా లైక్ చేయండి. ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. బర్మూడా ట్రయాంగిల్ను శాపగ్రస్త ప్రాంతంగా పిలుస్తారు. ఇది అట్లాంటిక్ మహాసముద్రంలో ఉన్న మూడు కోణాలుగా ఉండే భాగం. ఈ ట్రయాంగిల్ మియామి, బర్ముడా, ప్యూర్టోరికో మధ్య విస్తరించి ఉంటుంది. ఎన్నో విమానాలు మరియు నౌకలు ఈ ప్రాంతంలో అదృశ్యమయ్యాయి. అనేక మరణాలు మరియు మిస్టీరియస్ ఘటనలు ఇక్కడ నమోదయ్యాయి. ఇది డెవిల్స్ ట్రయాంగిల్ అనే పేరుతో ప్రఖ్యాతి పొందింది. ఎటువంటి ఎస్ఓఎస్ సంకేతాలు ఇవ్వకుండా నౌకలు మాయమవుతాయి. ఈ ప్రాంతంలో దిక్సూచి పనిచేయకపోవడం తరచుగా జరుగుతూ ఉంటుంది. అనేక శాస్త్రీయ సిద్ధాంతాలు ఇంకా స్పష్టత ఇవ్వలేకపోతున్నాయి. కొన్ని యూఎఫ్ఓ సిద్ధాంతాలు కూడా వెలుగులోకి వచ్చాయి. సముద్రపు అడుగున భారీ కాంతి తరంగాలు కనిపించాయి. బెర్ముడా ట్రయాంగిల్లో కాలనిష్ఠితి తప్పిపోయిన ఘటనలు కూడా వెలుగులోకి వచ్చాయి. కొన్ని నౌకలు ఏమీ జరగనట్టే వెనక్కి వచ్చాయి, కానీ అందులో మానవులెవ్వరూ లేరు. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఫ్లైట్ పంతొమ్మిది అనే యుఎస్ఏ నేవీ విమానాలు మాయమయ్యాయి. కొన్ని నివేదికల ప్రకారం సముద్రపు అలలు దాదాపు వంద అడుగులు ఎత్తున ఉండవచ్చని శాస్త్రవేత్తల అంచనా. మెథేన్ గ్యాస్ పేలుళ్ళు కూడా ఈ ప్రమాదానికి కారణమవుతాయని నిపుణుల అంచనా. నాసా కొన్ని శాటిలైట్ డేటా ద్వారా విచిత్రమైన ఛాయల్ని గుర్తించింది. బర్మూడా ట్రయాంగిల్ సముద్రపు ప్రవాహాలను శాస్త్రవేత్తలు గమనిస్తున్నారు. ఇందులో మానవ సాంకేతికత పనిచేయకపోవడం అత్యంత విచిత్రం. శాస్త్రవేత్తలు ఈ ఘటనలకు హైడ్రేట్ గ్యాస్ బబుల్స్, తుఫాన్లు, మ్యాగ్నెటిక్ డిస్టర్బెన్స్లు కారణమవుతాయని చెబుతున్నారు. నాసా కంటే ముందు బర్మూడా ట్రయాంగిల్ ప్రాంతం చాలా ఎక్కువ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ కలిగి ఉండేదని పాత రికార్డులు సూచిస్తున్నాయి. కొంతమంది ఈ ప్రాంతాన్ని అట్లాంటిస్ నగరం అడుగున ఉందనిపించుకోవడంతో మిస్టీరియస్గా భావిస్తారు. ఈ ప్రాంతానికి సంబంధించిన నికార్సైన ఆధారాలు లేకపోవడంతో కొన్ని గలిసిన సంఘటనలు కూడా దీనికి కారణమవచ్చని నిపుణులు అనుకుంటున్నారు.
ఇప్పటికీ ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మిస్టరీలలో ఒకటి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.